ఫ్రీ బస్సులతో నష్టపోయిన ఆటో డ్రైవర్లకు ఆర్థిక భరోసా కల్పించాలి స్త్రీ శక్తి పేరుతో రాష్ట్ర ప్రభుత్వ మహిళలకు ఉచితంగా అందిస్తున్న ఆర్టీసీ సర్వీస్ తో రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు స్త్రీ శక్తి పేరుతో రాష్ట్ర ప్రభుత్వ మహిళలకు ఉచితంగా అందిస్తున్న ఆర్టీసీ సర్వీస్తో రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఆర్టీసీ ఫ్రీ బస్సులలో మహిళలకు ఉచితంగా అందిస్తున్న సర్వీస్తో నష్టపోతున్న ఆటో డ్రైవర్లకు ఆర్థిక భరోసా కల్పించాలని అలాగే వారికి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ గాజువాక ఎనభై ఆరవ స్టాండ్ ఆటో డ్రైవర్లు నిరసన చేపట్టారు పెదగంట్యాడ ప్రధాన కూడలిలో గురువారం జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో జీవీఎంసీ అరవై నాలుగవ వార్డు వైసీపీ అధ్యక్షులు ధర్మాలు శ్రీనివాస్ రెడ్డి పాల్గొని ఆటో డ్రైవర్కు సంఘీభావం తెలిపి మాట్లాడారు ఈ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉన్న పేదవారితో పాటు అన్ని సామాజిక వర్గాలు కూడా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ముఖ్యంగా స్త్రీ శక్తి పేరుతో మహిళలకు ఆర్టీసీ ఉచిత సర్వీసు అందించడం ద్వారా రాష్ట్రంలో ఉన్న అన్ని ఆటో కార్మికులు ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతున్నారని మండిపడ్డారు ఈ కార్యక్రమంలో దుర్గాదేవి ఆటో స్టాండ్ పెదగంటియాడ ప్రెసిడెంట్ సిహెచ్ అప్పారావు వైస్ ప్రెసిడెంట్ జి కోటేశ్వరరావు హెచ్బి కాలడీ ఆటో స్టాండ్ సారిపల్లి డూకరాజు వికాస్ నగర్ ఆటో స్టాండ్ నాగు దళివాణిపాలెం ఆటో స్టాండ్ కె రమణ భూలోకం అంబ ఆటో స్టాండ్ ఎస్ నూకరాజు పాల అప్పల రెడ్డి ధర్మాల అప్పలరెడ్డి ధర్మాల కుంచయ్య రెడ్డి తదితర ఆటో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ రోజు రాజువాక విశాఖపట్నం మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఎనభై ఆరు డెబ్బై ఆరు స్టాండ్లు డెబ్బై ఆరు స్టాండ్లు మొత్తం ఆటో డ్రైవర్లు అందరూ రోడ్డు ఎక్కిన పరిస్థితి వచ్చింది ప్రభుత్వం నుండి ఎటువంటి ఉపాధి లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఇంజనీరింగ్ చదివిన గుర్రోలు కూడా ఈ రోజు ప్రతి ఒక్కరు ఆటో డ్రైవర్ ఆటోలు నడిపిస్తే పరిస్థితి రోడ్డు మీద ఉంది అలాంటిది మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఉచిత బస్సులు పెట్టడం వల్ల మరింత ఉపాధి కోల్పోయి ఆటో డ్రైవర్లు ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా జీవన బుటంతో పాటు రోడ్డెగ్గే పరిస్థితి ఏర్పడింది అందువల్ల ఈ రోజు ఆగస్టు ఇరవై ఎనిమిదిన డెబ్బై ఆరు స్టాండ్లు కూడా రోడ్ టెక్కిన రోడ్ ఎక్కిపోయి నిరసన తెలియజేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా జీవనోపాధి లేక ఉపాధి కోల్పోయి జీవనోపాధి లేక కుటుంబంతో పాటు రోడ్ ఎక్కిన పరిస్థితి వచ్చిందంటే ప్రభుత్వం నుంచి ఎటువంటి హామీ ఎటువంటి ఉపాధి లేకపోవడం వల్లనే కానీ ప్రభుత్వం దీన్ని పట్టించుకోకుండా మళ్ళీ దీనికి ప్రభుత్వం ఉచిత బస్సులు పెట్టి మరింత మా పట్టును కొడుతుంది మా కడుపు కొడుతుంది ఇది ఏమాత్రం సమంజసం కాదని చెప్పి ప్రభుత్వం వారిని మేము కోరుకుంటున్నాము దయచేసి ప్రతి నెల కూడా ఆటో డ్రైవర్లకు కూడా ప్రతి నెల కూడా పాతక వేల పాతికల నుంచి పాతిక వేల పాతిక వేల వరకు మాకు ఉపాధి కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము దయచేసి ఉచిత వర్షాలను తొలగించి ఆటో వాళ్ళు జీవనోపాధి మాకు కొట్టగొట్టని చెప్పేసి ప్రభుత్వం తరఫున మేము కోరుకుంటున్నాము అంతేకాకుండా ఈ కార్మికుల తరఫున కోరుకుంటున్నాము అంతేకాకుండా ఈ రోడ్డు మీద వివిధ రకాలైన వివిధ రకాలైన ఫైన్లు విధిస్తున్నారు అనేక రకమైన ఫైన్ విధిస్తున్నారు దీనివల్ల కూడా ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు అంటే ఇబ్బంది పడుతున్నారు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆటో కార్మికుల కుటుంబం ఆగామగోచరంగా తయారైంది మనం చూస్తున్నాం ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు కావస్తున్నా కూడా గత ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి పదివేలు చొప్పున వేసినప్పటికీ కూడా సౌకర్యం లేనప్పుడు కూడా వాళ్ళ జీవన గమ్యానికి చేరుకోవడం చాలా కష్టం ఇప్పుడు ఈ యొక్క రాష్ట్రంలో ఆటో డ్రైవర్ ఏ ఒక్క ఆటో డ్రైవర్ కూడా స్త్రీ శక్తికి వ్యతిరేకం కాదు మీరు పెట్టుకోండి ఉచిత కాదని లేదు మేన్యుల్గా ఈ యొక్క ఆటో కార్మికుడు జీవనం సాగించడానికి మీరు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఇంటి దగ్గర కూర్చుంటే నిరుద్యోగపురం అని చదువుకుని వాళ్ళు చెప్పారు అలాగే ఆటో డ్రైవర్లు కూడా నెలకి వాళ్ళు అడిగినట్లు ఇరవై వేల ఇరవై ఐదు కాకుండా మీరు ఒక తారిపి తయారు చేసుకొని ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా వాళ్ళ జీవనానికి సరిపడే విధంగా వాళ్ళ అకౌంట్లో వేయాలి అదేవిధంగా రోడ్డు మీద గతంలో కేసులు ఉండేవి కాదు ఇప్పుడు అనేకమైన కేసులు ఐదున్నరకి పోలీసులు రోడ్డు మ్యాప్ వచ్చేసి ఆటో డ్రైవర్లు భ్రైబ్రాంతులు చేస్తున్నారు ఇన్సూరెన్స్ లేదని టెగట్లు ఎక్కువనే అలాగే ఎలా జీవనం సాధిస్తారు అలాగే అడిగే కొద్ది అడిగే గుంతుని నొక్కాలని ఈ ప్రభుత్వం చూస్తుంది భయప్రాంతాలు గురి చేస్తుంది అలాంటి భయాలకి భయపడే ఆటో కార్మికులు కాదు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏదైతే మీరు హామీ ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేర్చాలి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆటో కార్మికుని జీవితానికి సరిపడా సౌకర్యాన్ని మీరు కల్పించాలి ఏడు ఏడల ఈ యొక్క ధర్నాలో మరింత ఉధృతం చేసి రానున్న రోజుల్లో ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని స్తంభింప చేస్తామని ఈ యొక్క ఆటో గర్మల సమస్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వాళ్ళ ఎన్నుంటుంది వాళ్ళ ధర్నాల్లో వాళ్ళ కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళకి సాయశాఖ అందిస్తామని మీ ద్వారా తెలియపరుస్తున్నాం